జాతీయవాద జర్నలిజానికి అసలైన వేదిక nationalist hub ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ పై క్లిక్ చేయండి.
నమస్తే, welcome to nationalist hub. దేశంలో ఎగ్జామ్స్ paper leak ఘటనలు విద్యార్థుల్లో ఆందోళనని కలిగిస్తున్నాయి. మెడికల్ కాలేజీలలో వివిధ పీజీ కోర్సుల్లో ప్రవేశాల కోసం జూన్ 23న నీట్ పీజీ 2024 ప్రవేశ పరీక్షను నిర్వహించాల్సి ఉండగా NEET UG paper leak, NEET paper లీకులు బయటపడడంతో జూన్ 23న జరగాల్సిన నీట్ పీజీ 2024 ఎగ్జామ్ని కేంద్రం వాయిదా వేసింది. కొత్త తేదీని త్వరలో ప్రకటిస్తామని పరీక్ష నిర్వాహకులు తెలిపారు. ఇకపై పరీక్షల్లో అవకతవకలు, పేపర్ లీకులు బెడదా లేకుండా చేయాలని కేంద్ర ప్రభుత్వం సంకల్పించింది. పరీక్షలో పేపర్ లీకేజీలకి బాధ్యులైన వారిపై చర్యలు తీసుకునేందుకు the Public Examinations Prevention of Unfair Means Act 2024ను అమల్లోకి తెచ్చింది. కొత్త చట్టం ప్రకారం లీకులు, కాపీయింగ్ లాంటి వాటికి కారణమైన వారికి 5 నుంచి 10 ఏళ్ల వరకు జైలు శిక్ష, కోటి రూపాయల వరకు జరిమానా విధించే అవకాశం ఉంది. వ్యవస్థీకృత నేరానికి పాల్పడినట్లుగా రుజువైతే వారి ఆస్తులని జప్తు చేసి పరీక్ష నిర్వహణకు అయిన ఖర్చులని వసూలు చేస్తారు. ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం కూడా లీకుల నుండి విద్యార్థుల భవిష్యత్తును కాపాడటానికి సమాయత్తమైంది. ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ నేతృత్వంలోని యూపీ ప్రభుత్వం లక్షలాది మంది యువకులపై ప్రభావం చూపుతున్న పేపర్ లీకేజీల సమస్యను పరిష్కరించే లక్ష్యంతో ప్రత్యేక ఆర్డినెన్స్ ని ప్రవేశపెట్టనుంది. ఉత్తరప్రదేశ్ పబ్లిక్ ఎగ్జామినేషన్స్ ఆర్డినెన్స్ 2024 పేరుతో ఉండే ఆర్డినెన్స్ లో UP Public Service Commission, UP Service Selection Board, UP School Board, ఇతర సంబంధిత అధికారులు, విభాగాలు భాగమై ఉంటాయి. నకిలీ ప్రశ్నాపత్రాలను పంపిణీ చేసినా, నకిలీ రిక్రూట్మెంట్ వెబ్సైట్లను సృష్టించినా కూడా ఈ చట్టం కింద శిక్షలు తప్పవని యోగి ప్రభుత్వం హెచ్చరించింది. నేర తీవ్రతను బట్టి కనిష్టంగా 2 ఏళ్లు, గరిష్టంగా యావజ్జీవ కారాగార శిక్ష కూడా పడనుంది. అంతేకాదు, కోటి రూపాయల వరకు జరిమానా విధించనున్నారు. ఈ తరహా నేరాలను నాన్ బెయిలబుల్ కేసులుగా నమోదు చేయనున్నారు. ఏదైనా పరీక్ష పేపర్లను లీక్ చేసినట్లుగా తెలిస్తే అందులో ప్రమేయం ఉన్న వారితోనే నష్టపరిహారాన్ని వసూలు చేస్తామని ఆర్డినెన్స్ ముసాయిదా సూచిస్తుంది. డిఫాల్టింగ్ కంపెనీలు, సర్వీస్ ప్రొవైడర్లను కూడా బ్లాక్ లిస్ట్ చేసేలా నిబంధనలను తీసుకుని వస్తున్నారు. ప్రభుత్వ ఉద్యోగాల కన్ఫర్మేషన్, ప్రమోషన్ కోసం నిర్వహించే పరీక్షలు కూడా ఈ ఆర్డినెన్స్ పరిధిలోకి వస్తాయని యూపీ ప్రభుత్వం తెలిపింది. యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం పరీక్షా కేంద్రాల ఎంపికలో కూడా చాలా జాగ్రత్తలని తీసుకుంటుంది. ప్రింటింగ్ ప్రెస్ల విషయంలో గోప్యత, ముద్రించిన ప్రశ్నాపత్రాలను సురక్షితంగా తరలించడంపై కూడా దృష్టి పెట్టనుంది. క్లీన్ ట్రాక్ రికార్డులున్న ప్రభుత్వ సెకండరీ డిగ్రీ కళాశాలలు, విశ్వవిద్యాలయాలు, పాలిటెక్నిక్ కాలేజీలు, ఇంజనీరింగ్, వైద్య కళాశాలల్లో మాత్రమే ఇకపై పరీక్షలు నిర్వహించనున్నారు. పరీక్షా కేంద్రాల్లో తప్పనిసరిగా సీసీటీవీ వ్యవస్థలను ఏర్పాటు చేయనున్నారు. యూపీలో కూడా పేపర్ లీక్ల కారణంగా చాలా మంది విద్యార్థులు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. వీటిపై తప్పకుండా చర్యలు తీసుకుంటామని గతంలోనే cm yogi adityanath హామీ ఇచ్చారు. ఇక లోక్సభ ఎన్నికలు పూర్తవగానే యాక్షన్లోకి దిగిపోయారు. రౌడీయిజం గూండాలపై ఎలాగైతే యోగి ఉక్కుపాదం మోపారో అదే తరహాలో లీకేజీ గ్యాంగ్లను కూడా అధపాతాళంలోకి తొక్కేయాలని యూపీ ప్రజలు కోరుకుంటున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.